హలో అండి, hi, welcome back to our channel Raji Chandu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో అయితే నేను అక్షయ తృతీయ రోజు పూజ చేసుకున్నాను అనమాట. సో ఆ పూజ ఎలాగ చేసుకున్నాను అనేది మీకు చూపించబోతున్నాను. అండ్ అలాగే మీరు మీ ఇంట్లో ఎప్పుడైనా చేసుకోవాలి అన్నా కూడా ఇదైతే చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ వీడియో ఎప్పుడు అంటే ఈ పూజ ఎప్పుడు చేసుకోవచ్చు, ఏ ఏ రోజుల్లో చేసుకోవచ్చు, ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను అనమాట. సో ఏంటంటే మీ అందరికి కూడా యూజ్ అవుతుంది కదా అని ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే నేను వీడియోలోకి వెళ్ళిపోతే మొన్న అక్షయ తృతీయ వచ్చింది కదా. సో అక్షయ తృతీయ అంటే అందరం బంగారం కొన్నాం బంగారం కొన్నాం అని అంటారండి. కానీ అసలు బంగారం కొనడం అనేదే కాదు. అక్షయ తృతీయ అంటే మనము ఏదైనా పేదవాళ్ళకి కానీ ఏదైనా వేరే వాళ్ళకి అలాగా దానం చేయాలి. కానీ అందరూ అలా కాకుండా గోల్డ్ కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆ రోజు ఫ్రూట్స్ కానీ లేకపోతే ఏదో ఎవరికైనా భోజనం పెట్టడం కానీ ఎవరికైనా గొడుగులు ఇవ్వడం కానీ అలాంటివి చేస్తే మనకు చాలా యూజ్ ఉంటుందన్నమాట. అదే అసలు మనం చేసే దానం అయితే, కానీ బంగారం కొనడం అయితే కాదండి. సో అక్షయ తృతీయ పూజ చేయాలి అంటే మనకు ఫస్ట్ ఫార్మోస్ట్ కావాల్సింది అయితే ఫోటో అనమాట. సో ఈ ఫోటో కంపల్సరీగా ఉండాలి. ఈ ఫోటోలో వచ్చేసి మనకు కుబేరుడు, లక్ష్మీదేవి, అలాగే కుబేరుడు భార్య చిత్రలేఖ ఉంటారు. సో ఈ ఫోటో అయితే కావాలి. సో అందరి ఇళ్ళలో అన్ని ఫొటోస్ ఉండవు కదా, అన్ని ఫొటోస్ రోజు ఇలాగ పూజలో పెట్టుకోం కదా. అందుకే ఇలాంటి స్పెషల్ పూజలు అలాంటివి చేసేటప్పుడు ఇలాగ ప్రింట్అవుట్స్ తెప్పించుకొని నేను ఇలాగైతే ఆ పూజ వరకు వాడుకుంటాను. తర్వాత నేను భద్రంగా ఒక పక్కన ప్లేస్లో పెట్టేసుకుంటాను. తర్వాత మళ్ళీ ఎప్పుడైతే కావాలనుకుంటానో అప్పుడు చేస్తుంటాను అనమాట. సో దీనికైతే ఇలాగ ఫోటో అయితే కావాలి. మీకు తమ్నైల్లో కూడా ఇస్తాను, అక్కడైతే మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో ఈ పూజను వచ్చేసి మనం అక్షయ తృతీయ రోజు చేసుకోవాలండి. అలాగే అక్షయ తృతీయ రోజు లక్ష్మీ కుబేర వ్రతం అని అంటారనమాట దీన్ని. ఇది చాలా అంటే చాలా శక్తివంతమైన వ్రతం అనమాట. ఇది ఏ కులం వాళ్ళైనా, ఏ వయసు వాళ్ళైనా, స్త్రీలైనా, పురుషులైనా, పూర్వ సువాసులైనా ఎవరైనా ఈ వ్రతం అయితే చేసుకోవచ్చు. ఈ వ్రతం అక్షయ తృతీయ రోజు కానీ, మనకు దీపావళి ముందు వస్తుంది కదా ధనత్రయోదశి, ఆ రోజు కానీ, లేకపోతే కార్తీక పంచమి రోజు అంటే లక్ష్మీదేవి ఆవిర్భవించిన రోజు అనమాట. అలాగే శ్రావణ మాసంలో కానీ, మాఘమాసంలో కానీ, లేదా ఏదైనా 9 వారాలు కానీ 5 వారాలు అలా చేయాలనుకుంటే ఇయర్ మొత్తంలో ఏ గురువారం కానీ శుక్రవారం కానీ లేకపోతే పూర్ణిమ రోజు కానీ ఎప్పుడైనా ఇలాగ మొదలుపెట్టి స్టార్ట్ చేసి మనము 9 వారాలు 5 వారాలు అలా చేసుకోవచ్చు. అలా కాకుండా మనకు కావాలంటే ఒక్క రోజు కూడా చేసుకోవచ్చండి. కానీ మనకి ఏదైనా కోరికలు ఉండి ఏదైనా ఫినాన్షియల్గా ఏమైనా మనకి సరిగ్గా లేకపోతే ఏదైనా ఒక సంకల్పంతో చేసేటట్టయితే ఈ వ్రతాన్ని 9 సార్లు చేయాలి.
5 సార్లు కూడా చేయొచ్చు, కానీ 9 సార్లు ఎక్కువ మంది చేస్తుంటారనమాట. ఎందుకంటే కుబేరుడు నవనిధులకు అధిపతి కదా, అవి అన్నీ ఆ 9 నవగ్రహాలు మనకి ప్రసన్నం చేసుకోవాలంటే 9 సార్లు చేయాలన్నమాట. సో ఈ వ్రతం చేస్తే చాలా ప్రయోజనాలు ఉంటాయి. సో దాంట్లో వచ్చేసి నేను కొన్ని అయితే మీకు చెప్తానమాట. సో ఎవరైనా తీవ్రమైన దారిద్ర్యంలో ఉంటే, లేకపోతే జీవితంలో అప్పుల పాలయ్యి, లేకపోతే ఈ రోజుల్లో ప్రతిదీ ఈఎంఐలే కదండి. సో అలా ఈఎంఐలు ఏదైనా ఎక్కువ ఉన్నా ఈ వ్రతం చేసుకోవచ్చు. అలా సెకండ్ వచ్చేసి వ్యాపారం, అంటే ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసి మధ్యలో ఏదైనా లాభాలు సరిగ్గా రాకపోయి నష్టాల్లో ఉన్నా, లేకపోతే బిజినెస్ స్టార్ట్ చేసే ముందు బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ ఉండాలి అన్నా కూడా ఈ వ్రతం చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వ్యవసాయం చేస్తూ సరిగ్గా అభివృద్ధి లేకపోయినా, పంటలు సరిగ్గా పండకపోయినా అలాంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన జాబ్ ఇంప్రూవ్మెంట్స్ కోసం హైక్ సరిగ్గా లేకపోయినా, మంచి కంపెనీల్లో మనకి ఉద్యోగాలు రాకపోయినా చదువుకున్న తర్వాతకి అలాంటి వాళ్ళు కూడా ఈ వ్రతం అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇలా చాలా అంటే చాలా యూజ్ ఉంటుంది. సో ఇది కావాలి అనుకుంటే ఇలాగ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇలా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనమైతే ఈ పూజ చేసుకోవచ్చండి. అండ్ ఇలా కొన్ని ఇంపార్టెంట్ పూజలు చేసేటప్పుడు మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి చేసుకుంటున్నాము. సో అన్ని పూజలు ఇలాగ చేసుకోవడానికి కలిసి చేసుకోవాలంటే అవ్వదు కదా. సో అలాంటప్పుడు ఇలా కొన్ని కొన్ని పూజలైనా సరే ఇద్దరం కలిసి చేసుకుంటూ ఉంటాము మాకు కుదిరినప్పుడు. సో మీకు కుదిరితే అందరూ కలిసి చేసుకోండి, కుదరకపోతే అందరూ మామూలుగా సింగిల్గా అయినా చేసుకోండి. కానీ ఫ్యామిలీ వైజ్గా ఇలాంటి ఇంపార్టెంట్ పూజలైనా కొంచెం ఫ్యామిలీ అందరూ చేసుకుంటే బాగుంటుందండి. సో ఈ పూజ చేయడానికి మనం ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ లేచి హెడ్ బాత్ అయితే చేసేయాలి. తర్వాత పూజ అయ్యేంత వరకు మనం ఏమీ తినకూడదండి. అంటే మనము టిఫిన్ కానీ అలాంటిది అయితే ఏం చేయకూడదు. అండ్ మ్యాక్సిమం ఈ పూజ మనకు 12 లోపు అయిపోయేలాగా చూసుకోవాలి. మనకి ఎంత పనులున్నా మనం 12 లోపు ఈ పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అలాగే ముందు రోజు అంటే ఇప్పుడు రేపు మనకి అక్షయ తృతీయ అనుకోండి, ఈ రోజు అక్షయ తృతీయ రోజు ఆ నెక్స్ట్ డే అలాగా ఆ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు మనము నీస్ అనేది తినకూడదు అనమాట. అంటే నాన్ వెజ్ అనేది తినకూడదు. అండ్ బ్రహ్మచర్యం కూడా పాటించాలి. సో ఈ పూజ ఈ పూజకి మనకి వీలుంటే కొంచెం అరిటాకు తెచ్చి దాని మీద పీట వేసి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కానీ నేను అనుకోకుండా ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో నాకు అందుకే అవన్నీ అయితే అవైలబిలిటీలో లేవు, దొరకలేదనమాట. సో ఇంకా ఈ పూజ చేసుకోవడానికి మనకి ఇంకా కావాల్సినవి అయితే ఒక చిన్న ప్లేట్లో మనము ఒక లక్ష్మీదేవి కాయిన్ ఐడల్ అయితే పెట్టుకోవాలన్నమాట. సో అది బంగారంది కానీ వెండిది కానీ లేకపోతే ఇత్తడిది కానీ అలా మన ఇంట్లో ఏది ఉంటే అది ఒక లక్ష్మీదేవి ఐడల్ అనేది పెట్టుకోవాలి. అలాగే కుబేరుడికి ఆయన భార్య చిత్రదేవికి గుర్తుగా, చిత్రరేఖకి గుర్తుగా ఒక 2 1 రూపీ కాయిన్స్ అయితే పెట్టుకోవాలి. సో లక్ష్మీదేవి ఐడల్ లేకపోతే ఒక 5 రూపీ కాయిన్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే దీంట్లో మనము వస్త్రము, అలాగే యజ్ఞోపవీతము ఇవి కూడా చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో నేనైతే వస్త్రము, యజ్ఞోపవీతం అవి కూడా చేసేసుకున్నాను ముందు రోజే. అలాగే మనం దీనికోసం ప్రసాదాలు కూడా చేసుకోవాలండి. సో ప్రసాదం వచ్చేసి మనకు పరమాన్నము అలాగే దద్దోజనం చేసుకోవాలి. ఆ ప్రసాదాన్ని కూడా మనం 2 హాఫ్స్గా డివైడ్ చేయాలన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి మనం పూజ చేసేటప్పుడు మనము ఇక్కడ అమ్మవారికి నైవేద్యంగా పెడతాము. తర్వాత వచ్చేసి మనము చివర్లో వేస్తాము, చివర్లో పెడతామన్నమాట నైవేద్యంగా. అవి మనం కథలు చదివిన తర్వాతకి పెడతాము. అలాగే పంచామృతాలు కూడా కలుపుకోవాలి. సో పంచామృతాలు కూడా మనకి కావాలి అనుకుంటే ఒక్కొక్క దానితో మనం చేయొచ్చు. ఒక్కొక్క దానితో మనం మంత్రాలు చదువుతూ ఒక్కొక్క దానితో మనం చేయొచ్చు, లేదంటే ఐదుటిని కలుపుకొని కూడా చేయొచ్చు. సో నేనైతే అన్నీ ఒకే బౌల్లో అయితే ఒకే గ్లాస్లో అయితే కలుపుకున్నాను అనమాట. అలాగే పసుపు విఘ్నేశ్వరుని అయితే చేసుకోవాలి. మనం ఏ పూజ చేసుకున్నా మనకి ఫస్ట్ అయితే మనము విఘ్నేశ్వరునికి పూజ చేస్తాం కదా, ఎటువంటి విఘ్నాలు రాకుండా. అలాగా పసుపు విఘ్నేశ్వరుని కూడా చేసుకోవాలి. అలాగే దీపం మాత్రం పూజలో కొండెక్కుకోకుండా చూసుకోవాలండి. సో దీపం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నేను ఇక్కడ ఇలా ఫోటోలు పెట్టుకొని చేసుకుంటున్నాను కాబట్టి పక్కన ఒక చిన్న బౌల్ కూడా పెట్టుకుంటాను. ఎందుకంటే మనం మధ్యలో ఆచమనీయం అని, హస్తయోర్ఘ్యం అని, పాదయోపాద్యం అని, అంటే వాళ్ళ చేతులు కడుగుతున్నట్టుగా, మనము కాళ్ళు కడుగుతున్నట్టుగా, వాళ్ళకి స్నానాలకి నీళ్ళు ఇస్తున్నట్టుగా, అమ్మవార్లకి దేవుళ్ళకి అలాగ మనం చేస్తుంటాం కాబట్టి అవన్నీ చూపించుకుంటూ ఉన్నట్టు ఇక్కడ నేను ఒక బౌల్ కూడా పెట్టుకుంటాను అనమాట. సో ఇక్కడైతే నేను పంచోపచార పూజ అయితే చేస్తున్నాను. సారీ, పంచామృతాలతో స్నానం అయితే చేపిస్తున్నాను అనమాట. అంటే అందుకే నేను అక్కడ ఫోటోకి చూపించి ఇలాగ పెట్టేస్తున్నాను. కాకుండా చిన్న చిన్న మూర్తులు ఉంటే మనం ఏం చక్క వాటిని ఇలాగ పంచామృతాలతో స్నానం చేయించి మళ్ళీ మామూలుగా వాటిని కడిగేసి మళ్ళీ తర్వాత పూజ అనేది కంటిన్యూ చేయొచ్చు. సో ఇక్కడ ముందు విఘ్నేశ్వరుడికి పూజ చేస్తాం కదండి, సో వాటికి కూడా మనం ఒక ప్రసాదాలు అనేవి పెట్టుకోవాలన్నమాట. సో అవి మన ఇష్టము. సో ఇక్కడికి వచ్చేసి నేను వస్త్రాలు అయితే పెడుతున్నాను. సో ఇక్కడ చూడండి, సో ఇవి రెండు ఒకటేమో లక్ష్మీ అమ్మవారికి, అలాగే ఇంకొకటేమో కుబేరస్వామికి అనమాట. ఇద్దరికి అంటే ఒక్కొక్కరికి వచ్చేసి ఇలాగ రెండు రెండు వస్త్రాలు అయితే పెట్టుకోవాలి. సో ఇవి నేను మామూలుగా దూది అలాగే పసుపుతో ముంచి చేసుకున్నాను అనమాట. సో ఎవరికైనా అవి ఎలాగ చేసుకోవాలి ఏంటి అనేది మీకు కావాలి అనుకుంటే మీరు వీడియోలో అయితే కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, నేను చెప్తాను. అలాగే యజ్ఞోపవీతం ఇవన్నీ ఎలాగ చేసుకోవాలనుకుంటే ఒక వీడియో అయితే చేస్తాను. ముందే చేద్దాం అనుకున్నాను కానీ మరి చాలామందికి వచ్చి ఉండొచ్చు కదా అని చేయలేదన్నమాట. సో మనకు ఉన్నంతలో చేసుకోవాలండి, మరీ ఎక్కువగా హడావుళ్ళకేం పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ఆర్థిక పరిస్థితి బాగుండాలనే చేస్తున్నాం కాబట్టి మనకు ఉన్నంతలో మనం చేసుకుంటే చాలు. అలాగే పూజ అయిపోయిన తర్వాత ఎవరికైనా భోజనం పెట్టండి. ఒకవేళ భోజనం పెట్టే పరిస్థితి లేకపోయినా సరే ఈ ప్రసాదాన్నే మనము మన చుట్టూ ఉన్న వాళ్ళకి పంచొచ్చు అనమాట. సో దానివల్ల కూడా మనకు చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది ఈ పూజ అయితే.
ఈ పూజ అయిపోయిన తర్వాతకి మనకి 3 వ్రతకథలు కూడా ఉంటాయన్నమాట. సో దాంట్లో కుబేరుడు అంతకుముందు ఎలాగా ఉన్నాడు ఏంటి అనేవి, అంతకుముందు జన్మలో తను చాలా డబ్బుండి కూడా ఎవరికి హెల్ప్ చేయకపోతే తర్వాత చాలా ఫినాన్షియల్గా చాలా బాధలు పడ్డాం, అవన్నీ అలాగా మనకి చాలా అంటే చాలా యూస్ఫుల్గా మనకు అర్థమయ్యేలాగా మనకి కొన్ని కథలు కూడా ఉంటాయన్నమాట, 3 కథలు. సో ఆ 3 కథల్లో మనం వ్రతం ఎలాగా చేసుకోవాలి, వ్రత విధానాలు ఏంటి, ఇవన్నీ చెప్తుంటారు. సో మధ్య మధ్యలో మనం ఇలాగా కొన్ని కొన్ని అష్టోత్తరాలు అవి ఇవి చదువుతుంటాం అనమాట. లక్ష్మీదేవి అష్టోత్తరం, కుబేరస్వామి అష్టోత్తరం అని. సో ఈ అష్టోత్తరాలకి మేము ఇక్కడైతే అక్షింతలు వేస్తున్నాము. సో ఇవి కావాలంటే అక్షింతలు వేసుకోవచ్చు, కావాలంటే పూలు వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా మామూలుగా కూర్చొనైనా మనసులో చదువుకోవచ్చు. సో ఈ వీడియోలో అయితే నేను మొత్తం అయితే కవర్ చేశానని అనుకుంటున్నానండి. సో ఇదైతే పూజా విధానం అనమాట. సో ఇలాగా పూజ చేసుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాతకి మళ్ళీ ఇదైతే నేను తీసేసి మళ్ళీ సపరేట్గా నేను ఒక దగ్గర పెట్టుకొని తర్వాత మళ్ళీ కావాలి అనుకున్నప్పుడు యూజ్ చేస్తాను. ఇలా మన ఇంట్లో ఎటువంటి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, జాబ్స్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమైనా బిజినెస్ పెట్టినా కూడా ఇలాగ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మనం ఇదైతే మనం చేసుకోవచ్చు అనమాట ఈ పూజ అయితే. సో ఎవరి లైఫ్లో అయినా మనకు కావాల్సింది అయితే మెయిన్గా మనీ అండి. ఏదైనా మనం ఏ పని చేయాలన్నా కావాల్సింది డబ్బే. మనం ఇంట్లోంచి బయటకు వెళ్తే డబ్బు లేకపోతే మనకి ఏది మనం ఏమీ కొనలేము, ఏది చేయలేము అనమాట. సో అందుకే అందరూ బాగుండాలి అని అంటే మనమైతే ఈ పూజ అయితే చేసుకోవాలి. సో మన ఇంట్లో మనం బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలని కోరుకోవాలి ఎప్పుడు. సో నేనైతే ఇలాగ పూజ చేస్తున్నాను అనమాట. ఈ పూజ మనకి కంప్లీట్ అవ్వడానికి మనకు నియర్గా ఒక 45 మినిట్స్ అయితే టైం పడుతుందండి. 45 మినిట్స్ అయితే టైం స్పెండ్ చేయాలన్నమాట. సో మన ఇయర్లో ఒక 45 మినిట్స్ మనము ఇలాగ స్పెండ్ చేయడంలో మనకి పెద్దగా టైం ఏం కాదు అనిపించింది. సో అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకుంటూ ఉంటేనే అందరం బాగుంటామనేది నా ఉద్దేశం అయితే. సో ఇక్కడైతే నేను ఫస్ట్ ఇలాగ 2 హాఫ్స్గా డివైడ్ చేసుకుని పరమాన్నము ఇలాగ దద్దోజనము ఫస్ట్ కొంచెం కొంచెంగా నివేదన చేసి మిగిలింది నేను ఎంతైతే వండుకున్నానో అది లాస్ట్లో నేనైతే నివేదన చేశానన్నమాట. అది వ్రతకథలు అయిపోయిన తర్వాత. సో ఇక్కడ కూడా ఇలాగ నైవేద్యాలు వేసేసిన తర్వాత, నైవేద్యాలు ఇచ్చేసిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ మనకు పూజ పూర్తయిపోయినట్టే. ఇంకా చివరిలో వ్రతకథలు అయితే ఉంటాయి. ఆ వ్రతకథలు చదువుకుంటే ఇంకా పూజ కంప్లీట్గా పూర్తయిపోయినట్టండి. వ్రతకథలు చదివిన తర్వాతకి మిగిలిన నైవేద్యం పెట్టేసి ఒకసారి హారతి ఇచ్చేస్తే ఇంకా పూజ కంప్లీట్గా అయిపోయినట్టే అనమాట. ఇంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఫినాన్షియల్గా ఉన్నా ఇలాంటి పూజలు చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా యూస్ఫుల్ ఉంటుందన్నమాట. సో ఇంక లక్ష్మీదేవి కుబేరుడు అని అంటే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అక్కడే మనకు తెలిసిపోతుంది వాళ్ళు ధనానికి అధిపతులు కాబట్టి. సో మనకు వాళ్ళని పూజ చేసుకుంటే మనకు ఎంతో కొంత ధనం అయితే వస్తుందండి. కానీ మనం చేసే పూజ అయితే శ్రద్ధగా చేయాలి, ఏదో చేస్తున్నాం కదా అన్నట్టుగా చేయకూడదు. దాన్ని శ్రద్ధగా చేసి మనం భక్తితో చేస్తేనే మనకి ఏదైనా సరే యూస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట.
సో ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే 9 వారాలు చేసుకోండి. 9 వారాలు చేసుకున్న తర్వాత 10వ వారం అయితే ఉద్యాపన చెప్పాలి. సో అలాగా చేసుకున్న తర్వాతకి మీకు స్తోమత ఉంటే మీరు ఎవరికైనా పెట్టుకోవాలి అనుకుంటే ఆ రోజు సాయంత్రం అతిథుల్ని పిలిచి ఎవరికో ఒకరికైనా సరే, ఒకరికో ఇద్దరికైనా సరే భోజనాలు అయితే పెట్టండి. దానివల్ల కూడా చాలా యూజ్ఫుల్ ఉంటుందన్నమాట. మన అన్నదానం చేస్తున్నట్టు కాబట్టి మనకు చాలా హెల్ప్ అవుతుంది. లేదు అంటే ప్రసాదం పంచినా పర్లేదు. లేకపోతే బయట మనకి బయట జంతువులు ఏవో ఒకటి తిరుగుతుంటాయి కదా, చిన్న చిన్న పక్షులని కుక్కలని ఏవో ఒకటి ఉంటుంటాయి కదా, వాటికి కూడా మనం మిగిలిన ప్రసాదాన్ని అలా కొంచెం వాటికి కూడా పెట్టడం వల్ల కూడా మనకి చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. సో ఇంకా ఆల్మోస్ట్ పూజ అయితే పూర్తయిపోయింది. ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నామంటే ఆల్మోస్ట్ పూజ అయిపోయినట్టే అనమాట. సో ఇలాగా మీకు కావాలి అనుకుంటే పూజ చేసుకోండి. చివరిలో వ్రతకథలు అయితే ఇలాగా చదువుకోండి. సో అందరూ పూజ చేసుకొని అందరూ బాగుండాలనేది అయితే కోరుకుంటాను. సో ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. వస్త్రం ఎలాగ చేయాలి, యజ్ఞోపవీతం ఎలాగ చేయాలి అనేది మీకు ఏమైనా తెలియాలి కావాలి అనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో పెడితే నేనైతే అప్పుడు మీకు ఒక వీడియో చేసి అయితే పెడతానన్నమాట. నా వీడియో చూసి మీలో ఎవరైనా ఈ పూజ చేసుకుంటే మీరు హ్యాపీగా ఉంటే అదే చాలండి. ఇలాగా ఆ వీడియోలో చూసి ఇలా పూజ చేసుకున్నాను, మా పరిస్థితి అనేది బాగుంది అనుకుంటే అంతే చాలు, అంతకు మించి అయితే ఏమీ లేదనమాట. సో ఇప్పుడైతే పూజ అయిపోయింది. సో పూజ అయిపోయిన తర్వాత నేను మిగిలిన ప్రసాదాలు కూడా మొత్తం ఇలాగా నైవేద్యంగా అయితే ఇచ్చేసాను అనమాట. సో నేను ఏ పూజ చేసుకున్నా నేను ఎంతైతే వండుకుంటున్నా అంత మొత్తం నేను దేవుడికి నైవేద్యంగా నివేదించి ఆ నైవేద్యంలోంచి నేను ప్రసాదంగా పంచుతాను అనమాట. సో నేనైతే కొంచెం పక్కన పెట్టుకొని అది తర్వాత వాళ్ళకి పంచుదామని అయితే అనుకోను, ఎందుకంటే దేవుడు అనుగ్రహం అనేది అందరికీ ఉండాలి అనుకుంటాను. అందుకే నేను ఎంత వండితే అంత మొత్తం కూడా నేను దేవుడికి నివేదన చేసేసి తర్వాత అది ప్రసాదాలుగా అయితే పంచుతానండి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.